హాయ్, నమస్తే, welcome back to the మా జర్నీ ఇన్ సింగపూర్. ఈ రోజు వీడియోలో మటర్ పన్నీర్ మసాలాని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకునే విధానంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీ, పుల్కా, బిర్యానీలో కూడా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీలో ఓవర్ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా ఇంట్లో ఉండే సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేశానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దానిలోని తగినంత ఆయిల్ వేసుకొని,
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోని హోల్ గరం మసాలా అంటే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు ఇంచు దాల్చిన చెక్క, రెండు అనాస పువ్వులు వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. దానిలోనే ఒక ఎండుమిర్చి వేయాలి. గ్రీన్ చిల్లీ అయినా పర్వాలేదు, నా దగ్గర అయితే లేదనమాట. నేను అందుకే మీ కారానికి తగ్గట్టు మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చి ఈజీగా ఫ్రై అవుతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం మెత్తపడిన తర్వాత ఈ స్టేజ్లో మనం ఒక కప్ టమాటాను యాడ్ చేసుకుందాం. టమాటాను యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టనివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో రెండు ఇంచుల అల్లం, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, కొంచెం కొబ్బరి అండ్ పల్లీలు వేసి పేస్ట్లా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోనే మనం ముందు చల్లార్చిన ఉల్లిపాయ టమాటో మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈసారి ఒక బౌల్లో రుచికి సరిపడా కారం, పసుపు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా, పెరుగు వేసి కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత అందులోని ఒక స్పూన్ జీలకర్ర వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసి అందులో పచ్చివాసన పోయే వరకు అది బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ మిశ్రమాన్ని అడుగు అంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అన్న టైంలోని మనం స్పైసెస్ని కలిపి పక్కన పెట్టాం కదండి, అది కూడా వేసి కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం టు సిమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం దగ్గర పడడానికి మనకి పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాల టైం అయితే పడుతుందండి.
ఈ స్టేజ్లో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినవి అడుగంటకుండా చూసుకోవడం, ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ ఉండం ఉండడం వల్ల అడుగైతే అంటకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి దాన్ని బాగా కలుపుకొని దగ్గర పడిందో లేదో చెక్ చేసుకుందాం. చెక్ చేసిన తర్వాత ఇన్ కేస్ దగ్గర పడితే ఈ స్టేజ్లోనే మనం పన్నీర్ని అందులో వేసుకోవాలి. యాక్చువల్లీ నేను ఇక్కడ పన్నీర్ని ఫ్రై చేయలేదండి. ఎందుకు అంటే ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతుంది, నాకు అలా నచ్చదనమాట. అందుకే నేను రా పన్నీర్ని యాడ్ చేస్తున్నాను. ఈ పన్నీర్ని యాడ్ చేసిన తర్వాత దీనిలోని గ్రీన్ పీస్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. గ్రీన్ పీస్ని మటర్ అని కూడా అంటారు. ఇవి యాడ్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఓవర్గా కుక్ చేయకూడదండి. ఓవర్గా కుక్ చేయడం వలన పన్నీర్ ముక్క అనేది గట్టి పడిపోతుంది. సో మనకి ఓవర్ కుకింగ్ అయితే ఇక్కడ అవసరం లేదు. బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కర్రీ వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ని కూడా చెక్ చేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ చూసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు paneer butter masala almost ready అయిపోయిందండి. లాస్ట్లో దీనికి చివరి స్టేజ్ ఏంటంటే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు మటర్ పన్నీర్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేశానో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా తప్పకుండా మీకు బాగా కుదురుతుంది. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో లేదో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.